Hi guys, welcome back our channel Local Boy Raju. ఇందులో అయితే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము ప్రతి అంటే మీ టైం వేస్ట్ కాకుండా వెహికల్స్ తీసి మొత్తం A to Z అయితే చూపెట్టడం జరుగుతుంది ఈ వీడియోలో. ముందుగా మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం అండి. మనది మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది మన షాపు. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కు దయచేసి కాల్ చేయకండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. వాట్సాప్లో హాయ్ సెండ్ మీ గ్రూప్ లింక్ అంటే మీ గ్రూప్ ఇన్వైట్ అవుతుంది, అందులో జాయిన్ కూడా కావచ్చు. అందులో వెహికల్స్ కూడా వస్తాయండి మీకు. ఇంకా కన్వీనియంట్గా ఉంటుంది ఆ గ్రూప్లో. మీ దగ్గర ఏ వెహికల్ ఉన్నా మాకు చెప్పండి, ఈ నెంబర్కి పెట్టండి. మేము కొనడం అమ్మడం రెండు చేస్తామండి, ఓన్లీ అమ్మడమే కాకుండా. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే పెడతామండి. దయచేసి స్కిప్ అయితే చేయకండి ఈ వీడియో. ముందుగా ఇంకొక విషయం ఏంటంటే, మన వీడియో ఎవరు చూసినా కానీ కింద కామెంట్ దగ్గర ఒకటి హైప్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఈ హైప్ చేసినట్టయితే చాలామందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరున్నా కానీ మన వీడియో అయితే చూసి వాళ్ళకు వెహికల్స్ తీసుకోవడానికి అయితే రావచ్చు అండి. వాళ్ళకు వెహికల్స్ కూడా దొరుకుతాయి కాబట్టి మీరు చేయాల్సింది అయితే ఆ ఒక్క సపోర్ట్ అయితే తప్పకుండా చేస్తారని భావిస్తున్నాం. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ అయితే చేయండి. అలానే ఇంకా మా దగ్గర బెల్ ఐకాన్ అది సారీ ఆ యూట్యూబ్ ఛానల్లోనే ఇప్పుడు నార్మల్గా మన కింద ఆప్షన్ అని వస్తుందండి బెల్ ఐకాన్ అని, అది ప్రెస్ చేసినట్టయితే మీకు ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా కూడా వస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఒకసారి చూడండి. మన దగ్గర అవైలబుల్ ఉన్న స్టాక్ అయితే ఇదండి. అన్ని వెహికల్స్ అనేటివి బయటికి తీసి ఏ వెహికల్కి ఏ ప్రాబ్లం ఉందో ఈ వీడియోలో అయితే చెప్తామండి, మీరు ఒకసారి పూర్తిగా చూసుకోవచ్చు. ఇదైతే హీరో ప్యాషన్ ప్లస్ అండి, 2009 మోడల్ వెహికల్. బండి అయితే అవుట్లుక్ చాలా నీట్గా ఉంది, కాకపోతే వెనక కౌల్స్ అయితే పగిలినాయి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. దీనికి ప్రాబ్లం ఒకటి మీటర్ బాక్స్ అయితే పగిలింది, అలానే ఇండికేటర్లు కూడా లేవండి ముందు. ఈ మీటర్ బాక్స్ అనేది పగిలిపోయింది. ఇంజన్ అయితే చాలా బాగుంది, రెండు ఇండికేటర్లు కూడా లేవు. మీకు ఒకసారి స్టార్ట్ చేస్తా చూడండి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లోనే ఉందండి ఈ బండికి. మామూలుగా టైర్లు కూడా సిల్ టైర్లతో అయితే వచ్చింది. వెనక ప్యానల్స్ వేసుకోవాలన్నా ఇక్కడ పగిలింది కాబట్టి మీరు వెనక ప్యానల్స్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఇది 2009 మోడల్ వెహికల్ అండి. ఇదైతే మేము జస్ట్ 13,000 రూపాయలు అయితే చెప్తున్నామండి. ఇందులో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో కొంత నెగోషియబుల్ అయితే కంపల్సరీ చేస్తామండి. అలానే ఇంకోటి టీవీఎస్ స్పోర్ట్ వెహికల్ అండి, 2016 మోడల్ వెహికల్. ఈ బండికి డ్యామేజ్ అనేది వెనక ఇవైతే పగిలిపోయినాయి, head light and normal brake light and ఈ కౌల్స్ అయితే పగిలిపోయినాయండి. ఇంకా ఇంజన్ అయితే సూపర్ కండిషన్లో ఉంది. దీన్ని ఇంకా చేపించుకోవాలంటే మీరు ఒక బ్యాటరీ అయితే వేసుకుంటే సెల్ఫ్ వేస్తుందండి. 2016 మోడల్ వెహికల్. దీని ధర వచ్చేసి జస్ట్ 16,000 మాత్రమే ఉందండి, 16,000 రూపాయలకి ఉంది. బండి ఇంజన్ చాలా బాగుందండి, చూసుకోవచ్చు. ఒకసారి కిక్తో స్టార్ట్ అయింది బండి, ఇంజన్ చూసుకోవచ్చు. ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేదండి బండికి. ఇగో ఒకసారి నార్మల్గా స్మోక్ కూడా లేదు. మేము ఏదైనా స్మోక్ ఉన్నట్టయితే ఖచ్చితంగా చెప్తాం. 16 మోడల్ 16,000 అవుతుందండి టీవీఎస్ స్పోర్ట్. ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, 2008 మోడల్ సారీ 2009 మోడల్ వెహికల్ ఇది.
ఇదైతే అవుట్లుక్ చూసుకోవచ్చు మీరు ఎంత నీట్గా ఉందో బండి. టీచర్ వాడిన వెహికల్ అండి ఇది. ఇది టైర్లు కూడా చాలా బాగానే ఉన్నాయి. నార్మల్గా ఒక 20% అయితే ఉన్నాయి. ఇప్పుడు నడుస్తాయి చలికాలం, తర్వాత అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. బండి ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్గానే ఉందండి. మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇందులో పెట్రోల్ లేకపోవచ్చు ఒకసారి లేదండి బండికి. ఇంజన్ చాలా బాగుంది బండికి. ఇంకా ఇదైతే మనం జస్ట్ 13,000 చెప్తున్నామండి. ఇది కూడా నెగోషియబుల్ అనేది ఉంటుంది. బండి ఇంజన్ షేప్ ఇచ్చింది బండి ఇదైతే. ఇంకొకటి 2009 మోడల్ వెహికలే ఇది కూడా. ఇది బండి ఇది కూడా అవుట్లుక్ చాలా నీట్గా ఉంది. ఒక టైర్లు మాత్రమే ఒక 20% అయితే ఉన్నాయండి. ఇంజన్ చేసి ఉంది బండి. నార్మల్గా అవుట్లుక్ కూడా ఓకే. మనం ఈ 13,000 రూపాయలు అయితే చెప్తున్నాం. దీనికి ఈ రేటు ఈ వెహికల్కి సరిపోతుందండి. అందుకే ఇంత చాలా బాగున్నది బండి. ఇది కూడా ఇంజన్ కండిషన్లోనే ఉందండి బండి. మనకు కొంచెం పొద్దు పొద్దున కాబట్టి కంపల్సరీగా చౌక్ వేసుకోవాల్సి వస్తుంది. చూడండి బండి ఇంజన్ ఇది కూడా చాలా బాగుంది. ఒకటి సైలెన్సర్ రేట్ కొద్దిగా సప్పుడు వస్తుంది అంతే. ఇంజన్ చూసుకోవచ్చు మనకు ఎంత స్మూత్గా ఉందో. ఒకసారి బీటింగ్ చూడండి. అంటే నార్మల్గా వీటి గురించి తెలిసిన వాళ్ళకైతే మీకు అర్థమైపోతుంది. కాకపోతే మీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతనే మీకు ఇస్తాం. ఇది కూడా 13,000 రూపాయలు అవుతుందండి. ఇంకొక వెహికల్ ఇది కూడా Splendor plus, Hero Splendor plus vehicle. ఇది కూడా ఎక్సలెంట్గానే ఉందండి బండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి రౌండ్గా చూసుకోండి బండి ఎంత బాగుందో. దీనికి సెంటర్ స్టాండ్ కానీ సైడ్ స్టాండ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది కూడా ఒకసారి స్టార్ట్ చేస్తే చూడండి. ఇది 2009 మోడల్ వెహికల్. ఇలా కొంచెం పెట్రోల్ పోయాలనుకుంటా అంతే. దీనికైతే ఒక సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుందండి. ముందట ఇది ఒకటి మడగర అనేది డ్యామేజ్ అయింది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇంకోటి మెయిన్గా ఇక్కడ చూసుకోవచ్చు రీమ్ అనేది కూడా పోవడం జరిగిందండి. ఒకసారి చూడండి, ఫ్రంట్ రీమ్ కూడా పోయింది. అది మ్యాక్సిమం 600 అవుతుంది, పెద్ద రిపేర్ ఏం లేదు. ఇంజన్ చాలా బాగుంది, 2009 మోడల్. ఇది కూడా మనం 13,000 అయితే చెప్తున్నామండి అంతే. అతి తక్కువ రేట్లోనైతే మన దగ్గర వెహికల్స్ దొరుకుతాయి. మీరు చూసి ఈ వెహికల్స్ అయితే ప్రతి చూసిన తర్వాతనే రండి, ఎందుకంటే ఎక్కడి నుంచో అలా వస్తున్నాను ఇప్పుడు ఇంత లెంత్గా తీయడం జరుగుతుంది వెహికల్స్ అంతే. ఒకసారి ఈ వెహికల్ అయితే ఇక్కడ చూడండి, ఒకసారి రండి చూడండి అవుట్లుక్. 2009 మోడల్ వెహికల్ ఇది. మరి అప్పుడు సెల్ఫ్ ఎట్లా వచ్చిందో తెలియదు.
సెల్ఫ్ స్టార్ట్ బ్యాటరీ వేసుకుంటే సెల్ఫ్ అవుతుందండి. ఇంజన్ కూడా చాలా బాగుంది బండి. మనకు వెనక సిల్ టైర్ ఉంది, ముందు ఒక 30% మాత్రమే ఉంది. బండి చూసుకోవచ్చు. లైట్గా టైమింగ్ సైన్ అనేది సపోర్ట్ వస్తుంది, అది మీకు తెలియకపోవచ్చు, కాకపోతే మనం చెప్పే బాధ్యత మనది కాబట్టి చెప్పాల్సిందే. వైజర్ ఒకటి కొత్తగా వేసిండు. ఇంజన్ చాలా బాగుంది. ముందట రీమ్ కానీ వెనక రీమ్ కానీ ఎలాంటి డ్యామేజెస్ లేవు. లైనర్లు కూడా కొత్తగానే ఉన్నాయి. ఇంకా ఒకటి చైన్ కవర్లు అయితే వేసుకోవాలండి, చైన్ కవర్లు అయితే లేవు. కీసెట్ కూడా కొత్తగానే ఉంది బండి. ఇంజన్ ఇది బాగుంది. ఇది కూడా మనం జస్ట్ 13,000 చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం చాలా తక్కువ రేట్లు అయితే తీసుకురావడం జరుగుతుందండి వెహికల్స్. ఇవి 9 model Passion Pro self vehicle మనకు జస్ట్ 13,000 రూపాయలకి అవుతుంది. ఇంకా స్ప్లెండర్ ప్లస్ అండి ఇది రాజు Hero Splendor ప్లస్. ఇదైతే మనకు ప్రాబ్లం ఒకటి సెంటర్ స్టాండ్ అయితే పోయింది. ఇంకా అవుట్లుక్ కానీ చాలా బాగుంది. ఒకసారి బోర్ చేసి ఉన్నదా లేదా తెలుసుకోవాలంటే ఎట్లా అంటే, సార్ ఇక్కడ బోర్ ప్యాకింగ్లు చూసుకోవాలి. మీరు ఎక్కడ వెహికల్ కొన్నా కానీ బోర్ చేసిందా లేదా, మమ్మల్ని అంటే అమ్మే వాళ్ళని నమ్మకుండా మీరు స్వతహాగా చూసుకోవాలంటే ఇక్కడ ప్యాకింగ్, పేస్ట్ ఇవన్నీ ఉంటాయండి. అంటే ఇవి చేపిస్తూనే ఉంటాయి, నార్మల్ ఎవరు వట్టి వేసి ఎక్కియారండి, అర్థమవుతుందా? ఇదైతే ఇంజన్ చాలా బాగుంది. ఇంజన్ చేసి ఉన్న బండి excellent condition, 2010 model vehicle, Hero Splendor plus. మనకు ఫుల్ అంటే ఫుల్ వాల్యుయేషన్ ఉన్న వెహికల్ అండి ఇది. దీనికి ప్రాబ్లం చెప్పడానికి ఏం లేదు, నార్మల్ బండి బాగానే ఉంది. లైటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉందండి. చూడండి ఇంజన్ బీటింగ్ ఎంత బాగుందో, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే బోర్ చేసి ఉన్న బండి కాబట్టి మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. వెనక చైన్ ప్యాకెట్ కూడా కొత్తగానే ఉంది, లైనర్లు కూడా బాగానే ఉన్నాయి, బ్రేకులు కూడా, క్లచ్ ప్లేట్ల ప్రాబ్లం కూడా అయితే ఏది లేదండి వెహికల్కి. ఇది Hero Splendor plus 2010 model, మనం 18,000 రూపాయలు అయితే చెప్తున్నామండి. ఇంకా నెగోషియబుల్ అనేది అవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకొకటి Hero Splendor ప్లస్ ఇది మన దగ్గర ఎందుకు స్ప్లెండర్ ప్లస్లు ఎక్కువ పెట్టినామంటే మా దగ్గర చుట్టూ రైతులు అయితే ఉంటారండి. మన దగ్గర ఫార్మింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం మైలేజ్ తక్కువ రేట్లో ఎక్కువ మైలేజ్ రావాలి, తక్కువ రేట్లో ఎక్కువ మైలేజ్ వచ్చి బండి బాగుంటుంది అంటే ఇదే మనకి ఎక్కడికి పోయినా కానీ స్పేర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. హీరో స్ప్లెండర్కి చాలా వాల్యూ వస్తుందండి. ఇదైతే చూసుకోవచ్చు అవుట్లుక్ అయితే ఇది ఇంజన్ చేసి ఉన్న బండి అండి ఇది. దీనికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక ఫ్రంట్ టైర్ అయితే వాంటెడ్ అయితే ఉందండి. ఇంకా ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ సైడ్ కవర్స్ అనేది కొంచెం వర్షం కింద పెట్టడం వల్ల ఇట్లా అయిందో ఏమో తెలియదు, మొత్తానికి అయితే అట్లుందండి. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది. చైన్ ప్యాకెట్ కూడా కొత్తది వేసిండు కస్టమరు. మనకు లైనర్లు కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, ఫ్రంట్ కానీ ముందు కానీ అంత బాగానే ఉంది. బండి ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లోనే ఉందండి. ఒకటి దీనికి ప్రాబ్లం సైలెన్సర్ చిన్న హోల్ పడ్డది, మీకు ఈ సైలెన్సర్ సపోర్ట్ అయితే వస్తుందండి బండికి. ఇది 2010 మోడల్ వెహికలే. ఇది కూడా మనం 18,000 రూపాయలు చెప్తున్నాం. ఇంజన్ చేసి ఉన్న కారణంగా కొంచెం ఇంజన్ చేస్తే ఇంచుమించు ఒక 5,000 అయినా అవుతాయి కాబట్టి ఇక రేటు కూడా అట్లనే కొద్దిగా ఎక్కువనే ఉంటుందండి. ఇప్పుడు అవి 9 మోడల్ 8 మోడల్స్ 13,000 చెప్పి 10 మోడల్ అంత ఎక్కువ చెప్తున్నాం అని అయితే మీరు అనుకోవద్దు, ఎందుకంటే వెహికల్స్ కూడా అట్లా ఉంటాయి. మనం 18,000 చెప్తే ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత 1000 2000 దిగడం అనేది కామన్ కాబట్టి ఇక ఇంకా తగ్గిపోతుంది కాబట్టి అయితే ఈ రేట్ అయితే చెప్తున్నాం అండి, అంతే. ఇంకోటి 2015 మోడల్ వెహికల్ అండి ఇది. ఇది ఒకసారి చూసుకోవచ్చు అవుట్లుక్ ఎంత నీట్గా ఉందో. దీనికి కూడా మనం నార్మల్ అంటే ఓకే, సెంటర్ స్టాండ్ కానీ అంత అవుట్లుక్ కానీ అంత ఓకే ఉంది బండి. ఒకసారి చూడండి అవుట్లుక్ ఎంత బాగుందో. సో దగ్గరికి వచ్చి కూడా మనం దీనికి ఫ్యూచర్లో వేసుకోవాలంటే చైన్స్ ప్యాకెట్ అయితే పడుతుంది కావచ్చు, మేబీ ఒక 6 నెలలు నడుస్తుంది కావచ్చు. చైన్ ప్యాకెట్ ఆల్మోస్ట్ ఒక ఇంచు మాత్రమే అడ్జస్ట్మెంట్ అనేది ఉంది. ఇంకా టైర్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లోనే ఉన్నాయి. ఇంకా వైజర్ కానీ ఇండికేటర్లు కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంజన్ కూడా చాలా బాగుంది. 2015 మోడల్ వెహికల్ అండి ఇది. ఇంకా 5 సంవత్సరాలు అయితే వ్యాలిడిటీ ఉంది. దీనికి చేపేయడానికి అయితే ఏం లేదు, మేము ఏదైనా ఉంటే చెప్తాం కాబట్టి. ఇదైతే మనకు జస్ట్ 25,000 రూపాయలు అవుతుందండి. ఇంకా కూడా నెగోషియబుల్ అవుతుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. 2015 మోడల్ స్ప్లెండరు ఇది బయట 35 దాకా నడుస్తుందండి. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత 22,500 అట్లా ఇచ్చేస్తామండి వెహికల్స్. చూడండి ఎంత బాగున్నాయో బండ్లు. ఎందుకంటే ఇక మీరు డైరెక్ట్ అందులో చూసి ఒకవేళ రావాలనుకుంటే రావచ్చు, లేదంటే లేదు. అందుకే ఇంత పెద్ద వీడియో తీయడం జరుగుతుందండి, అంతే. మీకోసమే, మీ టైం వేస్ట్ కావద్దని. ఇవి మేము ఇక్కడ ఉంటే మా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, ఎక్కడ వాళ్ళు వస్తువులు కాబట్టి మీకోసం స్పెషల్గా వీడియో తీయాల్సి వస్తుంది ఇది. ఈ బండి అయితే 2013 మోడల్ వెహికల్ అండి ఇది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్లు కూడా చాలా బాగున్నాయి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. దీనికి ప్రాబ్లం అంటే ఒకటి ముందట బేరింగ్ అయితే పోయిందండి. ఇగో ఇట్లా వీల్ బేరింగ్ పోతే ఇట్లా ఊగుతుంది. మీరు ఇక్కడ కాకుండా బయట ఎక్కడైనా, ఇప్పుడు ఇదైతే పుల్లల బండి కాబట్టి ఏం కాదు, అదే అలాయ్ వీల్ అయితే చాలా రేట్ అవుతుందండి, అంతే. దీనికి అదొకటే ప్రాబ్లం ఉంది. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. అవుట్లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది హీరో వెహికల్ అండి, హీరో హోండా కాదు. ఇప్పుడు ఇంతకుముందు చూపెట్టిన బండి హీరో కంపెనీ, అంటే డివైడ్ అయింది, హీరో నుంచి హోండా డివైడ్ అయినప్పుడు వచ్చిన బండ్లు అండి. ఇంజన్లు ఎక్సలెంట్ కండిషన్ చూడండి, సూపర్ కండిషన్లో అవుతున్నాయండి బండ్లు. మనం ఇది కూడా 25,000 చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్లకి 22,500 అట్లా ఇచ్చేస్తామండి. దీనికైతే ఒక బేరింగ్ ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇంజన్ కానీ సెల్ఫ్ అంటే నార్మల్గా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇంజన్ విషయంలో. ఇంకొక vehicle Hero Splendor Pro vehicle అండి ఇది. ఇది అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది బండి. ఇంజన్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు సెల్ఫ్ వెహికల్ అండి. నార్మల్గా మీరు ఒకటి ఆలోచించాలి, ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ బండి కొనేటప్పుడు సెల్ఫ్ లేని బండికి సెల్ఫ్ పెట్టరాదు. అదే సెల్ఫ్ ఉన్న బండి బ్యాటరీ డౌన్ అయినా బ్యాటరీ వేసుకొని అయినా, అవసరమైతే సెల్ఫ్ మోటార్ ఖరాబ్ అయినా సెల్ఫ్ మోటార్ వేసుకొని సెల్ఫ్ది ఉంటుంది. నాన్ సెల్ఫ్ వెహికల్ ఇప్పుడు ఈ నాన్ సెల్ఫ్ బండ్లు 15 మోడల్ అయినా కానీ అది మళ్ళీ సెల్ఫ్ పెట్టడానికి వీలు ఉండదండి. ఇదైతే మన సెల్ఫ్ స్టార్ట్తో వచ్చింది కాబట్టి మనం బ్యాటరీనో ఇంకేమైనా సెల్ఫ్ కార్బన్లో చిన్న చిన్న రిపేర్లు అయితే చేసుకోవచ్చు. ఇదైతే బ్యాటరీ లేదండి దీనికి, ఒక బ్యాటరీ డౌన్ అయింది అంతే. ఇది కూడా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది చూడండి. 2013 మోడల్ వెహికల్. ఇది కూడా మనం 25,000 అయితే చెప్తున్నామండి. మన సబ్స్క్రైబర్ల కోసం 22,500కి అయితే ఇస్తామండి. దీనికైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనం నార్మల్గా బేరింగ్ గీరింగ్ అలాంటివి కూడా లేవండి. ఇంజన్ చాలా బాగుంది బండి. ఇంకా మీరైతే ఈ వీడియో చూసుకుంటేనే ఒక లైక్ అయితే మర్చిపోతుళ్ళు, కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి. ఇంకొకటి 2013 మోడల్ అండి. ఇది హీరో గ్లామర్ వెహికల్ బండి. ఇది ఒకసారి కూడా చూడండి బండి. దీనికైతే కొద్దిగా మైనర్ రిపేర్స్ కూడా ఎక్కువనే ఉన్నాయి కాబట్టి ఇది రేటు కూడా అంతే ఉంటుందండి. 2013 మోడల్ వెహికల్, మడగారు పోయింది, ఇక మడగారు డ్యామేజ్ అయింది. ఇంకా టైర్ కూడా ఒక 20% ఉంది. వైజర్ కొత్త వేసిండు. ఇంకొకటి ఇది మీటర్ అయితే పగిలిపోయిందండి. ఈ మీటర్ ఒకటి కొత్తది వేసుకోవాల్సి వస్తుంది. 2013 మోడల్ బండి. ఇంజన్ అంటే సెల్ఫ్ బ్యాటరీ కూడా వేసుకోవాలి. ఇంకా ఇంజన్ కండిషన్ కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది బండి. కాకపోతే వెనక కవర్లు కస్టమర్ కొత్త చేసిండు, మనం ఏం వేయలేదు. బండి మనం చేసింది ఒక ఈ సైడ్ చిప్పలు మాత్రమే వేసినాం. బండి బోర్ చేసిందండి. ఇది కూడా చూసుకోవచ్చు. మనకు బండి ఎట్లా అంటే కొత్త బోర్లు కూడా కనబడతాయి మనకు, అవుట్లుక్ చూసుడుతోనే అర్థమైపోవాలి. అట్లా మీరు ఎక్కడ కొన్నా కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఎక్కడ కొన్నా కానీ ఈ బోరు ప్యాకింగ్ కానీ కొత్త బోర్ కిట్ కానీ ఈ రెండు అబ్జర్వ్ చేసుకుంటే మీకు బండి చేసిందా చేయందా అన్నది అర్థమైపోతుంది. 2013 మోడల్ వెహికల్ మనం 22,000 రూపాయలు అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం 19,500కి అయితే ఇస్తామండి. బండి హీరో గ్లామర్ చాలా వాల్యుయేషన్ ఉన్న వెహికల్ అండి. ఎక్సలెంట్ కండిషన్లో కూడా ఉంది బండి. ఇంజన్ ప్రాబ్లం ఎలాంటిది కూడా లేదు. ఇందులో పెట్రోల్ లేకపోవడం వల్ల మీకు స్టార్ట్ చేయలేకపోతున్నాం అంతే. ఇంకొకటి దీనికి అంతే, దీనికైతే ఉన్న ప్రాబ్లం అవుతుంది, వెనక సీల్ టైర్ అవుతుంది. ఇంకా హోండా షైన్ వెహికల్ అండి. ఇది సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. బ్యాటరీ గిట్లా అన్ని A to Z ఉన్నాయండి. సెల్ఫ్ స్టార్ట్ బోర్ చేసింది. ఇది కూడా ఒకసారి మీ దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. ఈ వెహికల్ కూడా బోర్ వేయించే ఉందండి. ఒకసారి చూడండి, ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు. ఇది బోర్ వేయించి పెట్టినాం వెహికల్. దీనికి ఫ్రంట్ బ్యాక్ టైర్ అయితే ఒక 30% ఉంది, ఫ్రంట్ టైర్ కూడా ఒక 30% అవుతుందండి అంతే. ప్రజెంట్ ఈ చలికాలంలో అయితే మార్వాల్సిన అవసరం లేదు. ఎండాకాలం వరకు అయితే ఖచ్చితంగా మార్చుకోవాలి. 2013 మోడల్ అండి ఇది. సివి షైన్ వెహికల్. మన ఆర్సీ కార్డులు, పేపర్లు A to Z available ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపెట్టిన బండ్లు కూడా ఆర్సీలు అవైలబుల్గానే ఉన్నాయండి. 2013 మోడల్ వెహికల్. వెనక కౌల్స్ కూడా కొత్త వేసిండు. బండి అవుట్లుక్ నీట్గా ఉంది. అలానే బోర్ చేసి ఉంది బండి. ఇదైతే మనం 25,000 అయితే చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్ల కోసం 22,500కి అయితే ఇది కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఇంకా 3 సంవత్సరాలు వ్యాలిడిటీ అవుతుంది. ఇప్పుడు ఇంకా లోపలికి వెళ్దాం ఒకసారి అండి, లోపల చూద్దాం. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది కూడా మేము కొంచెం ప్లేస్ లేకపోవడం వల్ల మీకు చూపెట్టడం లేదు చక్కగా, అంతేగాని చాలా బాగుంది బండి. ఇది కూడా ఇంజన్ చేసి ఉందండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒకటి సైలెన్సర్ రేక్ అయితే వేసుకోవాలి. బండి ఇంజన్ ఇట్లా అన్నీ బాగున్నాయి. ఇది 2012 మోడల్ వెహికల్ అండి. ఇదైతే 23,000 అయితే చెప్తున్నామండి. మనం 19,500కి అయితే ఇస్తాం మన సబ్స్క్రైబర్ల కోసం. సిల్ టైర్లతో అవుతుంది, రీములు కానీ అవుట్లుక్ కానీ చాలా నీట్గా ఉంది బండి. 19,500 అంటే ఇది మీ అవసరం మీద అమ్ముకున్నా కానీ ఇంచుమించు నాకు తెలిసినంత వరకు అయితే 18,000 అయినా ఇంకా 2 సంవత్సరాలకైనా వస్తుంది. దీని వ్యాలిడిటీ ఇంకా 3 ఇయర్స్ అవుతుందండి. బండి అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంకా ఇవి ఈ రెండు అయితే మనం హీరో ప్యాషన్ ప్రో, ఇది హీరో గ్లామర్ అండి. ఇదైతే ఇంజన్లో ప్రాబ్లం ఉంది, ఇది ఇప్పుడు మేము తీయలేకపోతాం బండ్లు కొంచెం ఎక్కువ ఉండడం వల్ల. ఇదైతే 2009 మోడల్, ఇది 2011 model vehicle, Hero Passion Pro vehicle అండి. ఇది 12,000 రూపాయలు చెప్తున్నాం, ఇది 12,000. ఇది బోర్ చేసి ఉంది కానీ ఏదో సిజర్ గేర్ ఏదో సప్పుడు వస్తుంది బండి ఇంజన్లో. ఇంకోటి కిక్ రాడ్ స్ప్రింగ్ కూడా పోయింది. ఇదైతే 12,000 ఉంది. ఇది కూడా మనం 12,000 రూపాయలే చెప్తున్నాం అండి, అంతే. ఇంకా హీరో ప్యాషన్ ప్లస్ వెహికల్ అండి ఇది. ఇది రన్నింగ్ కండిషన్లోనే ఉంది. కొంచెం అదే ఈ లోపల పెట్టడం ఎందుకంటే కొంచెం ఎక్కువ వెహికల్స్ ఎక్కువ అయినాయి, ముందు స్థలం లేక ఇలా అయితే పెట్టినాం. ఇదైతే ఇంజన్ చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది. Hero Passion Plus 2009 model vehicle. మనం ఇదైతే 18,000 చెప్తున్నాం, మన సబ్స్క్రైబర్ల కోసం 16,000కు అయితే ఇస్తామండి. బండి చాలా వాల్యుయేషన్ ఉన్న వెహికల్. ఇంకోటి తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి మేము జస్ట్ 10,000కి అయితే వెహికల్ తీసుకురావడం జరిగిందండి. 10,500 అట్లా వస్తుంది. మనం స్టార్ సిటీ ప్లస్ అండి. సార్ ఒక్క నిమిషం అండి, ఒకసారి చూసుకోండి. అవుట్ స్టిక్కరింగ్ తీసేసిండు కస్టమర్, లైట్గా మోటి అది చేసిండు. ఒకసారి టైర్లు చూడండి ఎంత బాగున్నాయో. రెండు అంటే రెండు సీల్ టైర్లతో అయితే వచ్చింది. మనం 12,000 రూపాయలు అయితే చెప్తున్నాం, మీకు 10,500కి అయితే మన సబ్స్క్రైబర్ల కోసం ఇస్తామండి. 10,000ల్లో మనం వెహికల్స్ 10,000కు దొరికిన అంటే వాళ్ళు కొన్నా కానీ మీకు 10,000కి ఇయ్యరండి ఎవరైనా. 18,000 చెప్పి 15,000 మినిమం లాభం 5,000 రూపాయలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు ఎవరైనా 10,000. కానీ మనం ఏంటంటే వెహికల్స్ టక్కన అమ్మాలి. ఇప్పుడు బండ్లు ఇలా పెట్టుకొని ఉంటే ఏం రాదు, టక్కన అమ్మితే కొంచెం పబ్లిసిటీ అయినా అవుతుంది. చాలా మళ్ళీ మా చుట్టూ మళ్ళీ కొంచెం మా పేదోళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ దృష్టిలో కూడా ఆలోచించి ఇవ్వాలండి వెహికల్స్. ఇదైతే అంటే మాకు వెహికల్ కావాలి అన్నోళ్ళకైతే ఇది ఇంజన్ చేసి ఉన్న బండి అండి. 12,000 రూపాయలు చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్లకి 10,500కి అయితే ఇస్తామండి. 10,500, 10,000కు కొన్నాం, అది 500 లాభం అండి, అంతే. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్లో ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ వీడియోతో మీకు పూర్తిగా అవగాహన అయితే వచ్చింది కదా, ఈ వెహికల్ ఎట్లా చూడాలి ఏందన్నది. నెక్స్ట్ వీడియోలో కూడా మా సబ్స్క్రైబర్ల కోసం వెహికల్ అంటే నార్మల్గా మీరు ఇక్కడ కాకుండా ఎక్కడైనా కొనే ముందు ఏమేమి చూసుకోవాలి, రేట్ బార్గెన్ కూడా ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మీకు మా వీడియోలో అయితే చెప్తామండి. మా వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ అయితే చేయండి. అలానే do follow అండి. ప్రతిరోజు ఫాలో అవుతా అవుతే మేము ప్రతిరోజు ప్రతిరోజు మీకు అప్డేట్లో అయితే ఉంటామండి. ధన్యవాదములు.